ఈ రోజు ఇంకొక విషయం చెప్పాలనుకున్నది విశాఖపట్నంలో మరి ముందు శ్రీమతి గారు పుట్టినరోజుకి వెళ్తారన్నారు ఆ తర్వాత ఈయన పుట్టినరోజు వేడుకలు అక్కడే జరుపుకుంటారన్నారు కానీ మరి తాను ఒకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలుస్తాడన్నట్టు మరి ఎవరో కోర్టుకి వెళ్ళటం ఉన్న ముల్లెధర్ గారు ఆర్గ్యూ చేయటం వీటి తర్వాత ఇరవై రోజులు ఆర్గ్యుమెంట్ల తర్వాత నిన్న ప్రస్తుతానికి హోల్డ్ చేయండి ప్రభుత్వం కోరుకున్నట్టు త్రీ మెంబర్ బెంచ్కి చీఫ్ జస్టిస్ గారి ధర్మాసనానికే నేను రిఫర్ చేస్తాను కానీ ఏదైతే వీళ్ళకి అనుమానంగా ఉందో మీరు అక్కడికి మకాం మార్చేస్తారని క్యాంప్ ఆఫీసర్ పేరుతో అనుమానానికి అర్థం ఉందని చెప్పి నేను భావించాను కనుక మరి అప్పుడు దాకా ఆ త్రిసభ్య ధర్మాసనం ఎందుకు అంటే అదే ధర్మాసనం త్రిసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పు ప్రకారం విశాఖను పరిపాలన రాజధానిగా చేయడానికి వీల్లేదు అని చెప్పారు కనుక మరి మీరంతా అటదారి వ్యవహారంగా ఉంది అని వారు అనుమానిస్తున్నారు కనుక మరి పిటిషనర్ అనుమానిస్తున్నాడు కనుక అనుమానం సబమని నాకు అనిపించింది కనుక మరి వాళ్ళు ఇచ్చేదాకా వెయిట్ చేయండి అంటే అలా కుదరదని చెప్పి మరి చింతలు సుమన్ రెడ్డి గారు మహేశ్వర్ రెడ్డి గారు ఎంతగా అర్గ్యూ చేసినప్పటికీ మౌఖికంగా ఈ ఆదేశాలిచ్చి డిటైల్డ్ ఆర్డర్ ఇట్ ఫాలోస్ సూన్ అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి మరి ఆగాలి మరి ఆఫీసులకు ఎలాగో పెద్ద ఇంట్రెస్ట్ లేదు వీరు వెళ్లాల్సింది ఒక ఇల్లు కట్టుకుంటే కూడా ఏడుస్తున్నానన్నారు మరి ఇల్లాది పెద్ద ప్యాలెస్ ఐదు వందల కోట్లతో నిర్మించిన సముద్రం చిన్న ఆలోస్తే సాగరంలో నిర్మించిన ఒక శ్వేత సౌధం లాగా అది ఉంది మరి ఆ ప్యాలెస్ ఆలద ఆ ఇంటికి ఆ ప్యాలెస్ ఆలదర్ ఇంకో ప్యాలెస్ మీద కూడా కనబడింది అంటే గాదిరాజు గారి ప్యాలెస్ మీద అంటే అది యాక్చువల్గా అది ఒక కళ్యాణ మండపం టైపు పెలేషియల్ గా బాగా కట్టారు అది కూడా బీచ్ రోడ్ లోనే అవును నేను అయ్యన్ గారి స్టేట్మెంట్ అవును బాకర్ రెడ్డి గారు కనుబడింది దాన్ని కింద నోటీస్ అంటే ఆయన ఆ గాదిరాజు గారు తప్పు చేశారు కళ్యాణ మండపం గాదిరాజు కళ్యాణ మండపం అని పెట్టుకోవాలి పేరు ప్యాలెస్ అని పెడితే ప్యాలెస్ లో ఎవరుంటారు దేవుడు రాజు దేవుడిగా భావించే రాజు కావచ్చు రాజు సో మరి ఒక పక్క ఋషికొండ ప్యాలెస్లో మరి ఉన్నప్పుడు ఋషికొండకి దగ్గరలో వీడెవడో గాదిరాజు ప్యాలెస్ కట్టుకుంటే ఎవడు సహిస్తాడు అండి ఎవడో సహించడు కళ్యాణమండీ మరి అతనికి అట్లుంటే గాదిరాజు కళ్యాణమండ్రి పోను లేదంటే డాక్టర్ వైఎస్ఆర్ కళ్యాణమండ పోనం మారిస్తే క్షమిస్తారేమో బట్ ఒకసారి ప్యాలెస్ అని పేరు పెట్టినందుకు మరి ప్యాలెస్ అంటే మనం బెంగళూరు ప్యాలెస్ గురించి ఉన్నాం తాడేపల్లి ప్యాలెస్ గురించి ఉన్నాం లోటస్ పాండ్ ప్యాలెస్ గురించి ఉన్నాం ఇంకోటి ఏంటి పుల్లిందులు కాకుండా ఇడుపులు ప్యాలెస్ గురించి ఉన్నాం అలా మరి వారికే చెల్లిన ఆ పొలం ఏ రాజు పడితే ఆ ఇప్పుడు ప్యాలెస్ అని ఆయన ప్యాలెస్ అని పేరు పెట్టుకుంటే తప్పదు అన్ని ఒక ఒక రాజు ఒక ముఖ్యమంత్రి ముందు రాజుగా ప్రకటించుకుని దేవుడిగా మారుతున్న పరిణామ క్రమంలో అడుగుడు ప్యాలెస్ అని పెట్టేస్తే ఎవడు ఊరుకుంటా అండి ఊరుకుంటారా ట్వంటీ టూ ఏ ప్రయోగించారు అసలు ట్వంటీ టూ ఏలో లో ఉన్న దశపల్ల మా వాళ్ళు స్వాహా ఇప్పుడు దానికి రోడ్లు వేస్తున్నారు టీడీఆర్లు లాగేస్తున్నారు అసలు రూపాయి ఖర్చు లేకుండా ఒక శూన్యంలోంచి సృష్టించారు అది గాజిరాజు గారి రోడ్డుకి అవతల ఉంది రోడ్డు అవతల మరి రిషికొండలో కట్టింది ప్యాలెస్ ఏమో అది అది సముద్రం ముందే వంద మీటర్లు కొట్టలేదు ఎలా అది ప్రభుత్వం మారత్సం ఏమో రేపు పొద్దున్న మరొక్స్ ప్రభుత్వం గాదిరాజు ప్యాలెస్ అయితే కానీ ట్వంటీ టూ ఏలో అని చెప్పి పదేళ్ళ తర్వాత ఆయనకి ఏదో నోటీస్ ఇచ్చినట్టుగా తెలిసింది ఇదేంటంటే పదేళ్ళ తర్వాత నోటీస్ ఏంటంటే వెళ్ళి మాట్లాడుకోమని చెప్పి వారు సూచించినట్టుగా మరి గారు అన్నారు మరి ఏదేమైనా గాదిరాజు ప్యాలెస్ మళ్ళీ చెప్తున్నా ప్యాలెస్ అని పెట్టుకోవటం తప్పు ఆ తప్పు చేసినందుకు చిన్న శిక్షలు ఉంటాయి ప్రస్తుతం పాలేగాడి దగ్గరికి వెళ్ళి మంచి రేటు వస్తే ఇచ్చేసుకోవాలి లేదు మూడు నెలల్లో అటు ఇటు ఇటు అటు ఆపుకోగలిగితే అప్పుడు చూడవచ్చు బట్ ఏదైనా చేసిన తప్పుకి గాంధీరాజు గారికి శిక్ష తప్పదు మరి గారు ఏమన్నా కాపాడతాడమో చూద్దాం ఇక ఒక అద్భుతమైన సంఘటన కూడా నిన్న జరిగింది అదేమిటంటే మరి మా ముఖ్యమంత్రి గారి జన్మదినం సందర్భంగా మరి ఉత్సాహం ఉరకలెత్తిన యువకులు ఇంకా ఎంతోమంది అభిమానులు భక్తులు కొత్తగా మొన్నటిదాకా అభిమానులు నేడు నేటి భక్తులు వీళ్ళందరూ మొప్పుమోడుగా వచ్చి నా రక్తం తీసుకో నా రక్తం తీసుకో అని చెప్పి ఫస్ట్ నాకు తీసుకో అని చెప్పి గొడవ చేస్తారని భావించి గుంటూరు జనరల్ హాస్పిటల్ అప్పుడు నన్ను చిత్రకొరితే కత్తిలో ఉన్నానని చెప్పి రిపోర్ట్ ఇచ్చిన హాస్పిటల్ స్టాఫ్ అందరూ కూడా సుమారు ఒక మూడు వందల మంది పెద్ద బెడ్లు వేసుకుని ఒక వంద బెడ్లు వేసేసి మరి వారు పేషెంట్ల కోసం అంతేసారి దాతల కోసం నిరీక్షిస్తే ఒక్కరు రాలేదంట ఇది ఒక్కరు కూడా రాలేదు ఒక్కరు కూడా రాలేదంట అదే చాలా ఆశ్చర్యం కలిగించింది గుంటూరులో ఎందుకంటే మరి రక్తం తాగడానికి అలవాటు పడిన భక్తులు రక్తం ఇవ్వడానికి మరి సిద్ధపడినట్టు లేరు మరి ఆ స్కీమ్ ఫ్లాప్ అవ్వకుండా నిండు మనసుతో పెద్ద మనసుతో ఆ నర్సింగ్ స్టాఫే వాళ్ళే తోటి నర్సుని నేను పడుకుంటానే నా రక్తం తీయి అని ఫోటోల కోసం రక్తం కూడా ఎంత లాగే ఉంటారు బట్ ఏదైనా నీళ్ళు భక్తులు రాకపోయినప్పటికీ భక్తులుగా మారిన అభిమానులు ఎవరో కూడా రాకపోయినప్పటికీ మరి ఆ నర్సులే ఆ స్టాఫే ఇలాగా మారిపోయి చూడండి ఖాళీ బెడ్లు నిరీక్షించి